ఇప్పుడు అందుకనే ఏమన్నాడంటే ఈ ముద్గలుడు, ఆ గణేశుడిని సాక్షాత్కరించుకున్నటువంటి నీవు మహాభక్తుడివి కాబట్టి నేను నీకు నమస్కరిస్తున్నాను అని చెప్పి ఈయన ముందుగానే వెళ్ళి ఆయనకి నమస్కారం చేశాడు. తర్వాత అయ్యో మీరు పరమభక్తులు, గణేశుడితో సాక్షాత్ నిర్దేశింపబడిన వారు అనుకొని ఈయనకు ఆయన, ఆయనకి ఈయన నమస్కారం చేసుకొని పరస్పర ఆలింగనం చేసుకొని, అంటే ఆ భగవత్ సాక్షాత్కారం కలిగింది అనేటటువంటి వ్యక్తి మీద వీళ్ళకి కలిగేటటువంటి ప్రేమాతిశయం ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడ మనకి తెలుస్తూ ఉందన్నమాట. గురుబంధు చిరంకాలం ఏకచిత్తౌ సమాగతౌ తత ఏకాక్షరం మంత్రం సజప ధ్యానపూర్వకం ముద్గలో రాజపుత్రాయ నమ్రాయ ఉపదిదేశ ఉవాచైనం భూయోపి మంత్రస్యాస్య దినే దినే అనుష్ఠానం కురుష్వత్వం ప్రసన్నస్తే భవిష్యతి గజాననో దదే కామాన్ మనసా వాంఛితాన్ త్వయా. సరే, ఇక్కడ దాకా వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఆయన శిష్యభావాన్ని పొందున్నాడు. నన్ను రక్షించండి, నాకు వరాలను ఇవ్వండి అని చెప్పి అడిగాడు కాబట్టి ఆ వరప్రదానానికి కావలసినది ఏమిటి అంటే ఏకాక్షర మంత్రం. ఆ గణేశుని యొక్క ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశం చేసి ఇటుపైన నువ్వు వీటి యొక్క అనుష్ఠానం చెయ్యి. ఎట్లా అంటే చిరకాలం అనుష్ఠానం చేసినట్లయితే అప్పుడు కనుక నీకు అవశ్యం నీకు ఇష్టసిద్ధి లభిస్తుంది. ఏవంచే అని చెప్తూ నువ్వు కొంతకాలానికి ఏదో సిద్ధించింది కదా అని చెప్పేసి అక్కడి నుంచి దీన్ని నిర్లక్ష్యం చేస్తావేమో, ఈ మంత్రాన్ని నిర్లక్ష్యం చేస్తావేమో, ఎప్పుడూ కూడా ఉపదేశం పొందిన మంత్రాన్ని నిర్లక్ష్యం చేయకుండా సతతం ప్రతి నిత్యం కూడా దాన్ని అనుష్ఠానం చేస్తూనే ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ పైన చెప్తున్నాడు. ఏనం చేత్ యజసే మంత్రం సర్వనాశం ఏష్యసి యదస్య భక్తిం సుచిరం లోకేస్మిన్ విచరిష్యసి. ఈ మంత్రాన్ని కనుక నువ్వు వదిలేసావంటే కనుక సర్వనాశో భవిష్యతి, మంత్రత్యాగం కనుక చేసినట్లయితే మహాదారిద్ర్యం వచ్చి చుట్టుకుంటుంది, అది నాశనానికి దారి తీస్తుంది. కాబట్టి ఏది నిత్యం అనుష్ఠానంలో పెట్టుకున్నటువంటి మంత్రాన్ని ఎటువంటి సందర్భంలో కూడా వదలకుండా అది ఒక జప తపస్సుగా నిరంతరం కూడా చేస్తూ ఉండాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ చెప్పారనమాట. ఇంద్రాది లోకపాలానాం గణో వశత్వమేష్యతి ఇహ భుక్త్వా అఖిలాన్ భోగాన్ అంతే మోక్షం అవాప్స్యసి. ఇంద్రాది లోకపాలకులందరూ కూడా గణః అంటే ఈ తపస్సు కనుక ఈ ఏకాక్షర మంత్రం కనుక సతతం నువ్వు కనుక అనుష్ఠానం చేసినట్లయితే ఇంద్రాది సర్వదేవతలు కూడా నీకు వశులైపోతారు, వచ్చి నీకు వచ్చి సేవ చేసుకుంటారు, అంతటి దేవత్వాన్ని పొందుతావు నీవు. అలాగే ఈ లోకంలో భోగాలన్నింటినీ కూడా అనుభవించి తర్వాత కాలంలో మోక్షాన్ని పొందుతావు అని చెప్పి ఇక్కడ ముద్గల మహర్షి ఏకాక్షర మంత్రం కలిగినటువంటి ఆ గణేశుని యొక్క మంత్రాన్ని ఉపదేశం చేసి దానిని ఎలా అనుష్ఠానం చేయాలో, చేస్తే లభించే ఫలాలు ఏమిటి అనేది ఇక్కడికి చెప్పాడు. తర్వాత ఇక్కడ కొంత పూర్వజన్మ వృత్తాంతము, అసలు ఎలా వీళ్ళు ఈ సందర్భంలో ఇంతటి కష్టాన్ని ఎదుర్కోవడానికి మూల కారణం ఏమిటి, ఈ అంటే కష్టాన్ని ఎదుర్కొన్నారు అంటే ఖచ్చితంగా అంతకుముందు ఏదో పాపకర్మ చేసుంటారు, ఆ పాపకర్మ ఏమిటి, పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి అనే జిజ్ఞాస కలుగుతుండగా అక్కడ అడుగుతున్నారనమాట. ఈ రాజు అడుగుతున్నాడు.
ఆశ్చర్యభూతం కథితం దక్షపుత్రస్య చేష్టితం విస్మయో హి మే మహాంస్తత్ర సంజాతో మునిసత్తమ. చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఈ దక్షుడి యొక్క చరిత్ర చెప్తున్నావు, ఇలా జరుగుతుందా, అదంతా నాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది. అంధః కుబ్జః స్రవద్రక్తః పూతిగంధ సమన్వితః వాచావిహీనః అమేధ్యశ్చ శ్వాసమాత్రావశేషితః కథం ముద్గల దేహోత్థ వాయునా దివ్యదేహ భాక్ సంజాతః కేన పుణ్యేన ముక్తో వా పాతకాత్ కుతః. మొత్తం కలిపి అంతటిని సంగ్రహించి ఆయన అడుగుతున్నాడు. ఇంతటి శరీరంలో దోషాలని పెట్టుకున్నాడు, అంధత్వం ఉంది, బధిరత్వం ఉంది, అంటే చెవుడు ఉంది, గుడ్డితనం ఉంది, అలాగే నిరంతరం శరీరంలో అతనికి మాట లేదు, శరీరం అంతా కూడా రకరకాలైనటువంటి వ్రణాలతో ఉండి వాటి నుండి రక్తం కారుతూ ఇట్లా ఉన్నటువంటి వాడు, ఇంతటి అస్వస్థతకి గురైనటువంటి వాడు, కథం ముద్గల దేహోత్థ వాయునా దివ్య దేహ భాక్, ఆయన ముద్గలుని యొక్క దేహం నుంచి ప్రసరించినటువంటి వాయువు చేతనే దివ్యమైనటువంటి దేహాన్ని పొందాడు అంటే ఇది బాగా ఆశ్చర్యంగా ఉంది అని అడుగుతున్నాడు. దివ్యవర్ష సహస్రం యత్ తతాప పరమం తపః కథం తస్యా భవన్నేవ దర్శనం దేవకాంక్షితం. దివ్యవర్ష కొన్ని వేల సంవత్సరాలు, అసంఖ్యాకమైనటువంటి సంవత్సరాల పాటు తపస్సు చేస్తేనే లభించినటువంటి గణేశుని యొక్క దర్శనం అనేది కథం తస్యా భవద్ దర్శనం దేవకాంక్షితం, దేవతలు కూడా ఎప్పుడూ కూడా కావాలి అని కోరుకునేటటువంటి ఆ దర్శనము ఈ దక్షుడికి ఎలా జరిగింది? కథం వల్లభపుత్రాయ దేవదేవ నిభాననః ప్రత్యక్షోభూద్ వినా క్లేశైః సచక పూర్వజన్మని. ఇప్పుడు సందేహం వచ్చిందనమాట. ఇప్పుడు మనకి కళ్ళకెదురుగా కనిపిస్తున్నది కొంతకాలం మాత్రమే ఇతను గణేశుని గురించి తపస్సు చేశాడు, ఈ చేసినందుకే గణేశుడు సాక్షాత్కారం అయ్యాడు అనేది వినటానికి కొంచెం సరిపోవట్లేదు. ఎందుకనంటే అనంతమైనటువంటి ఏదో జన్మాంతర పుణ్యం ఏదో ఉండి ఉంటుంది, ఆ పుణ్యము ఏదో సంపాదించుకున్నాడు ఇతను, కాబట్టి ఇతను పూర్వజన్మ వృత్తాంతమే, పూర్వజన్మలో ఇతను ఎవరు, ఏమి చేశాడు అని చెప్పి ప్రత్యక్షోభూద్ వినా క్లేశై, ఎటువంటి క్లేశాలు లేకుండానే భగవంతుని యొక్క ప్రత్యక్షం కలిగింది, ఎలా ఇది సచక పూర్వజన్మని, అతను పూర్వజన్మలో ఎవరు అని చెప్పి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఏతత్ సంశయో జాతం మేనుద సర్వజ్ఞ తే నమః నతృప్యామి పిబన్నిత్యం గజానన కథామృతం. ఎందుకని అంటే గజాననుడు ప్రత్యక్షమయ్యాడు అంటే ఖచ్చితంగా ఇతనికి పూర్వజన్మలో గజాననుడి యొక్క ఆశీర్వచనము అనుగ్రహం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. కాబట్టి అక్కడ ఆ గజాననుడి యొక్క లీలలేవో జరిగే ఉంటాయి, ఇతను ఏదో గొప్ప తపస్సు చేసి ఉంటాడు, ఆ కథామృతాన్ని మొత్తం కూడా వినాలని చెప్పి నాకు బాగా కోరికగా ఉంది అని చెప్పి అడుగుతున్నాడు. ఇలా అడిగిన తర్వాత విశ్వామిత్రుడు మళ్ళీ చెప్తున్నాడు.
సమ్యక్ పృష్టం త్వయా రాజన్ సంశయచ్ఛేదనాయతే వదామి నిఖిలం సమ్యక్ శృణుష్వైకమనా నృప. నీకు మొత్తం చక్కగా ఏకాగ్రమైనటువంటి మనస్సుతో నీవు వింటూ ఉండు, మొత్తం నేను నీకు వివరంగా చెప్తాను. సింధు దేశేతి విఖ్యాత వల్లీ నామ్నా భవత్పురి తస్యాం ఆసీత్ ధనీ వైశ్య శ్రేష్ఠ కళ్యాణ సంజ్ఞక. సింధు దేశంలో వల్లి అనేటటువంటి పేరు కలిగినటువంటి ఒక నగరం ఉండేది. అక్కడ చక్కటి ధన సంపన్నుడైనటువంటి వైశ్యుడు ఒక ఆయన ఉండేవాడు, శ్రేష్ఠుడు. ఆయన పేరు కళ్యాణ సంజ్ఞక, కళ్యాణుడు అని ఆయనకు పేరు. వదాన్య కుశలో ధీమాన్ ద్విజదేవ పరాయణ. వదాన్య చక్కటి దాన సంపత్తి అంటే దానం చేయాలనేటటువంటి చక్కటి గుణాలు ఉన్నటువంటి వ్యక్తి, ధీమాను మంచి తెలివితేటలు ఉన్నవాడు, దేవపరాయణ నిత్యం దైవభక్తి కలిగినటువంటి వాడు. ఇందుమతీతి విఖ్యాత పత్ని తస్య శుభానన. ఇందుమతి అనేటటువంటి పేరు కలిగినటువంటి భార్య అతనికి ఉన్నది. పతివ్రత పతిప్రాణ పతివాక్య పరాయణ. ఆమె చక్కటి పతివ్రత, ఎప్పుడు కూడా భర్తవాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ ఉండేది. తయోఃకాలేన సంజాత గుణవాన్ పుత్ర ఉత్తమ. కాలక్రమంగా వాళ్ళకి ఒక పుత్రుడు ఉద్భవించాడు. అతను కూడా చక్కటి గుణ సంపన్నుడుగా ఉన్నాడు. కళ్యాణ ప్రదదో ధేనుర్వస్త్రాలంకరణాన్ని చ బ్రాహ్మణేభ్యోథ రత్నాని కాంచనం భూరి దక్షిణాం. పుత్రుడు ఉద్భవించిన సందర్భంలో ఏదో ఒక దానాదులన్నీ చేస్తుండే, ఏదో ఒక నిమిత్తంగా ఒక్కొక్క నిమిత్తంలో దానాదులు చేస్తూ ఉండాలి కాబట్టి అదే సందర్భంలో ఇతను పుత్రుడు జన్మించాడు అనే ఒక నిమిత్తంతో చక్కగా రకరకాలైనటువంటి రత్నాలు దానాలు అన్నీ కూడా ఆయన శక్తి కొలది దానం చేస్తూ ఉన్నాడనమాట. జ్యోతిర్విద్భిర్నిగదితం నామచక్రే సుతస్య చ భల్లాల ఇది విఖ్యాతం బలవత్వాత్ శుభం తదా. అతని పుట్టిన కాలాన్ని అన్నింటినీ కూడా గణించి ఈ జ్యోతిశాస్త్రవిత్తులందరూ కూడా కలిసి ఏం పేరు పెట్టాలి అంటే అతని యొక్క గ్రహస్థితిని వీటన్నిటిని కూడా అనుసరించి భల్లాలహ అని పేరు పెట్టండి అని చెప్పి వాళ్ళందరూ చెప్పారు. అలాగే ఇతను సచకాలేన మహతా వయస్యైశ్చ సమన్విత, ఈ రకంగా అతను పేరు పెట్టి క్రమంగా అతనికి విద్యాబుద్ధులన్నీ నేర్పిస్తూ ఉన్నాడు. కాలక్రమంగా అతను తన స్నేహితులతో చక్కగా విద్యాబుద్ధులన్నీ నేర్చుకుంటూ పెద్దవాడవుతూ ఉన్నాడు. అలాగే అదే సందర్భంలో చక్కగా దేవపూజారత.